హాయ్ అందరికీ స్వాగతం. ఈరోజు మనం 26/11 ముంబై ఉగ్రదాడులపై ఒక సంచలనాత్మక నిజాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది నిజంగా ప్రపంచాన్ని వణికించిన ఒక అంగీకారం, దాడుల వెనుక ఉన్న అసలైన కుట్రను బహిర్గతం చేసింది. నవంబర్ 26, 2008 ముంబై నగరం బాంబుల ధ్వనులతో, కాల్పులతో కుదేలైంది. 166 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, వందల మందికి గాయాలయ్యాయి. లష్కరే తోయిబా ఈ దాడులకు బాధ్యమని ప్రపంచం గుర్తించింది. కానీ అసలైన కథ అక్కడితో ముగియలేదు. ఇప్పుడు రంగంలోకి వచ్చాడు Tahawwur Rana, పాకిస్తానీ కెనడియన్, ఉగ్రవాదానికి సహకరించిన కీలక వ్యక్తి. ఇటీవల భారత కస్టడీలో ఉన్న సమయంలో అతను ఒక సంచలనాత్మక అంగీకారం చేశాడు. దాడుల్లో తాను పాల్గొన్న విషయం మాత్రమే కాదు, Pakistan సైన్యం మరియు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఈ దాడుల్లో ఎలా భాగస్వాములయ్యాయో కూడా వివరించాడు. రాణా చెప్పిన ప్రకారం దాడులు జరిగిన సమయంలో అతను ముంబైలో ఉన్నాడు. అతని సహచరుడు డేవిడ్ హెడ్లీతో కలిసి లక్ష్యాలను గుర్తించడంలో అతను కీలక పాత్ర పోషించాడు. అతని ఇమ్మిగ్రేషన్ వ్యాపారం అది కేవలం ఒక కవర్, ఉగ్రదాడులకు నిధులు సమకూర్చడానికి, కార్యకలాపాలకు సహాయం చేయడానికి. అంతేకాకుండా Pakistan సైన్యం ఈ కుట్రకు మౌనంగా సహకరించిందని మాత్రమే కాదు, ప్రత్యక్షంగా కూడా భాగస్వామి అయిందని చెప్పాడు. ఈ అంగీకారం విషయాలను పూర్తిగా మార్చేసింది. చాలామందికి అనుమానంగా ఉన్నా ఇప్పటివరకు ఎవరూ నిర్ధారించలేని నిజాలను ఇది వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ దాడులు కేవలం ఉగ్రవాదుల చర్యలు కాదు, ఇది ఒక రాష్ట్రం మద్దతుతో జరిగిన కుట్ర. రాణా తనను తాను Pakistan ఆర్మీకి నమ్మకమైన వ్యక్తినిగా పేర్కొన్న విషయం మరువకండి. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏమిటంటే, ఇది న్యాయవ్యవస్థపై, అంతర్జాతీయ సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ అంగీకారం భారత్ యొక్క Pakistan పై ఉన్న ఆరోపణలకు బలాన్ని ఇస్తుంది. రాష్ట్ర ప్రమాణిత ఉగ్రవాదంపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఇది మార్గాన్ని సులభతరం చేస్తుంది. మీకు ఈ వీడియో ఆసక్తికరంగా అనిపించి ఉంటే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. రాణా అంగీకారం గురించి మీ అభిప్రాయం ఏమిటి? చర్చించుదాం.